వికారాబాద్ జిల్లా హిందూ దేవాలయంలో అన్య మతస్థులను వెంటనే తొలగించాలి. విశ్వ హిందూ పరిషత్ వికారాబాద్ పట్టణ కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో తిరుపతిలో కల్తి లడ్డు కలుషితంపై వికారాబాద్ రామ మందిరం నుండి వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం వారు మాట్లాడుతూ హిందూ దేవాలయాలలో హిందువులు మాత్రమే ఉండే విధంగా మరియు హిందువులకు ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని తెలియజేశారు.
జై రామ్ రామ లక్ష్మణ జానకి గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, వజ్రముకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపిజనలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, మాధవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
రొట్టె ముక్క అంటే ముందు
పరిష్కార నిమిత్తం ఈ రోజు ఈ కార్యక్రమానికి హిందూ బంధువులందరూ తరలి రావడం జరిగింది. ముఖ్యంగా మనకు అతిథులుగా శ్రీ పూజ స్వామీజీలు విచ్చేయడం జరిగింది. మాన్యులు శ్రీ శ్రీ శంకర్ స్వామీజీ వారు దామర్చేడు పీఠాధిపతులు, వారు సాధు పరిషత్ తెలంగాణ అధ్యక్షులు. వారు గతంలో వారు అయోధ్య రామ మందిర ఆహ్వానం తీసుకొని బాలరాముని ప్రతిష్టకి వెళ్లి రావడం జరిగింది. వారిని ముందుకు రావాల్సిందిగా వేడుకుంటున్నాము. అలాగే శ్రీ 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 పూజ్య శ్రీ బసిరెడ్డిపల్లి స్వామి వారు, కృష్ణానందగిరి స్వామి వారు కూడా వేంచేయడం జరిగింది. వారిని కూడా సంతోషం స్వామి శిరసు వంచి నమ.
మన దేవాలయాలు మనవే, మన దేవాలయాలను మనమే పాలించుకోవాలి, మన దేవాలయాలను మనమే రక్షించుకోవాలి. అన్య మతస్థులకు బోర్డులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి బోర్డులు ఉన్నాయి. మరి మనకు ఒక బోర్డు కావాలన్నా వద్దా? మనకు ఒక బోర్డు ఉండాలన్నా వద్దా? మరి రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చినటువంటి దేవాలయాలను పాలించడానికి దేశ వ్యాప్తంగా ఒక బోర్డు అనేది ఉండాలి. అది సనాతన ధార్మిక బోర్డు అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఆధ్యాత్మికవాదులను, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను, అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళని, విశ్వ మఠాలను, పీఠాధిపతులను, సామాజిక కార్యకర్తలను చేసి దేశవ్యాప్తంగా హిందువులను, హిందూ ధర్మాన్ని రక్షించే విధంగా ఒక సనాతన ధార్మిక రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని వికారాబాద్ కేంద్రంగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ కబ్జాల నుండి కూడా దేవాలయాలను విముక్తి కల్పించాలని ఈ కేంద్రంగా తెలంగాణలోని ఆలయాల్లో ఒకసారి అక్కడ ఉన్నటువంటి దేవస్థానం అంటేనే పక్కా పక్కడబందీ వ్యవస్థ. అన్నిటి దేవస్థానంలోనే ఆవు మాంసం, పంది మాంసం కల్పించారంటే ఇది నిజాం ప్రాంతం. ఇన్ నిజాం ప్రాంతంలో ఇంకా మన దేవాలయాల ప్రసాదాలని హలాల్ చేయని నమ్మకం ఏమున్నది? కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ వేదికగా మేము డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణలోని ప్రతి దేవాలయంలో అన్య మతస్థులను వెంటనే తొలగించాలని విశ్వ హిందూ పరిషత్ వికారాబాద్ కేంద్రంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే దేవాలయాల్లో విక తెలంగాణలోని ప్రతి దేవాలయాలోని ప్రసాదాన్ని పరీక్షించాలని, దానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దేవాలయాలు మనవి, అక్కడ పూజలు మనవే, కానీ మన దేవాలయాల చుట్టూ ఎవరు ఉన్నాయి అప్ప? ఎవరున్నాయి? పూలు వానే, పండ్లు వానే, అన్ని వాంతే ఉంటాం. వాడు ఉమ్మి వేసేది తెలియదు, మాట్లాడాడు. తిన్నాం, వీడియో చూస్తున్నాం. వాడు ఖర్జూర పండ్లు తిని తిని పెడుతున్నాడు, పండ్ల మీద ఉమ్ముస్తున్నాడు, పూల మీద ఉమ్ముస్తున్నాడు. మనమేమో ఇంత పవిత్రంగా మడి మీద పోయి దేవాలయాలకి పోలేకపోతే ఉమ్మి పెట్టి దేవునికి పెడుతున్నాం. మరి దేవుడన్నా సంతోషిస్తాడా? కాబట్టి హిందూ బంధువులారా, మనం పుష్ప పుష్పం పత్రం ఫలం తోయం మన దేవునికి సమర్పించాలి భక్తితో ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి మనసుని. కాబట్టి దేవాలయానికి వెళ్తే మేము పండ్లు తీసుకుపోవాలి, పూలు తీసుకుపోవాలి, టెంకాయనే ఖచ్చితంగా తీసుకుపోవాలి అనుకోకండి. కేవలం హిందూ బంధువుల మధ్య మాత్రమే మీ పూలు పండ్లు కొనుక్కొని ఆ దేవదేవునికి అర్పించండి. అప్పుడే అది పరిశుద్ధమైతుంది. లేకుంటే ఆ పాపంలో మీరు కూడా భావంతులవుతారు. దేవాలయాలు మనవి, దాని చుట్టుముట్టు దుకాణాలు మనవి కావు. కాబట్టి దేవాలయానికి వెళ్ళి భక్తితో కొల్చండి, అది మన బాధ్యత. ముఖ్యంగా ఈ విషయం జరుగుతుంది. కేవలం పూజారులు కూడా నేను ఇక్కడ ఆవేదనతో చెప్తున్నాను, ఇక్కడ ఎవరైనా పూజారులు కనుక వాయిస్ వింటుంటే మీరు దేవాలయాలకు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు ప్రార్థనా మందిరాల వాళ్ళ మతం గురించి ప్రచారం చేసుకుంటుంటే మన దేవాలయాల్లో మనం శటకోపం పెట్టి కేవలం పైసల్ని చూస్తున్నాం, వాళ్ళ కొత్త నామాలు చెప్పి మనం బతుకుతున్నాం. అది తప్పు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు మన హిందువులకు మన హిందూ ధర్మం పట్ల అవగాహన కల్పించాలి, మన వీర నారుల గురించి అవగాహన కల్పించాలి. ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి గొప్ప గొప్ప పండితులు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు. వారంతా మీరెంతో నిశ్శబ్దంగా ఉన్నారు. మన హిందువులను అణిచివేయించడానికి ప్రతి ప్రార్థనా మందిరంలో హిందువులను ఏ విధంగా అనగదొక్కాలని ప్రతి నిమిషం వారు ఆలోచిస్తుంటే మన వాళ్ళని మనం మేలుకోలేకపోతున్నాం. కాబట్టి హిందూ బంధువులారా, నేను పురోహితులకు, అర్చక పురోహితులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు దేవాలయాన్ని ధర్మాన్ని రక్షిస్తామని ఒక సంకల్పం చేయించండి అని మేము మీకు ప్రార్థిస్తున్నాను. కాబట్టి హిందూ బంధువులారా, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారిని నిలదీయండి. మీరు డబ్బులు ఇస్తేనే మీరు దర్శనం కల్పిస్తున్నారు. నేను మొన్న కాణిపాకం వెళ్తే వంద రూపాయలు ఇచ్చినానికి వంద గజాలు నడుచుడు, ఫ్రీ ఇచ్చినానికి కిలోమీటర్ నడుచుడు, రెండు వందలు ఇచ్చడానికి యాభై గజాలు నడుచుడు, ఇట్లాంటి వ్యవస్థ ఉంది. అంటే కావాలనే హిందువులు డబ్బులు పెట్టాలని ఒక దుస్స దుస్సంకల్పంతో వాళ్ళని కిలోమీటర్ల కిలోమీటర్లు నడిపిస్తారు దేవాలయాల్లోనే. ఇది ఎందుకు అంటే హిందువులను దేవాలయాలకు దూరం చేయాలనే ఒక పెద్ద కుట్ర ఈ ప్రభుత్వాలు నడిపిస్తున్నాయి. కాబట్టి ఆ కుట్రని మనం భగ్నం చేయాలి. మన ఒకటే సంకల్పం, హిందూ ధర్మ పరిరక్షణే. ప్రాణాలైనా అర్పిద్దాం, హిందుత్వాన్ని రక్షిద్దాం. ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిస్తాం. బోలో భారత్.
తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే బాబు, డిస్టర్బ్ అవుతుంది, దూరం జరగ. తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా పరమ పవిత్రంగా భావించి ప్రసాదంగా మనం స్వీకరిస్తున్నటువంటి లడ్డు, అలాగే శ్రీవారికి నివేదిస్తున్నటువంటి లడ్డు ప్రసాదంలో మనము అక్షరాల అక్షరాల ఆవు కొవ్వుని, పంది కొవ్వుని, అలాగే చేపల నూనెను కలిపి తిన్నాము. స్వామి వారికి అదే నివేదన కూడా చేసినాము. కాబట్టి ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇంకేం కూడా ఉండదు. గతంలో దేవాలయాల పైన ఎన్నో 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 దాడులు జరిగినాయి. అన్నింటినీ కూడా సహిస్తూ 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 వచ్చినాము. కాబట్టి ఇది ఎట్లాంటి స్టేజ్ అంటే ఇంకా ఇంకా కుదరదు. మనకి సాక్షాత్తు సనాతన ధర్మంలో వంద వంద తప్పులని క్షమించి ఇంకా ఇంకా కుదరదు అన్నప్పుడు చేతిలో సుదర్శన చక్రానికి పని చెప్పినటువంటి కృష్ణ పరమాత్ముడి యొక్క దారి ఇది. సనాతన ధర్మం నేర్పించినటువంటి శాంతి ఇది. కాబట్టి ఇన్నాళ్ళు సహించినము, ఇప్పుడు కూడా మనము మన ఏవైతే హక్కులు ఉన్నాయో వాటి కోసం మాత్రమే పోరాటం చేస్తున్నాము. మొదటిది ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా అక్కడ
గోమాతా కి, భూమాతా కి, భారత్ మాతా కి. ప్రియాది ప్రియమైనటువంటి హైందవ భక్తులందరికీ, ఆత్మ బంధువులందరికీ పాదపాదముల నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు నేను రావడం కూడా చాలా సంతోషం. విజయవాడకి వెళ్ళి మొన్న ఖండించి వచ్చాను, మూడు రోజులు అవుతుంది. కనుక ముఖ్యంగా హైందవులంతా ఏకతాటిపైకి రావాలి. కలియుగ దైవమైనటువంటి శ్రీమన్నారాయణునికి కొవ్వు పదార్థంతో కూడినటువంటివి లడ్డును నైవేద్యంగా ఎక్కించాము. ఇన్ని రోజులు మహాపాపం, వారి యొక్క పాపము అవుతుంది అది తొందరగా. తిరుపతి కొండలు ఏ కొండలు మూడు కొండలలో పైకి ఇప్పుడే లేరు. ఇది కూడా మిగతాయి కదయ్యా. ఈ మేఘంలో మనోపరితంగా శివాజీ దగ్గర తయారు కావాలి, ఇంట్లో కావాలి, ప్రతి ఒక్క ఇంట్లో ఝాన్సీ లక్ష్మీబాయిలా తయారు కావాలి. అప్పుడే మన హైందవ ధర్మం నిలబడుతుందన్నమాట. కనుక ప్రతి హిందూ దేవాలయంలో కూడా ప్రతి హైందవులకే ఉద్యోగం ఉండాలి, ముఖ్యమైనటువంటిది అది. ఇతర మతాస్తులను రాజకీయంలో నిలబడితే కూడా ఎన్నుకోవద్దాలను ఎప్పుడు కూడా ఎన్నుకోవద్దు మనకి. అటువంటి నాయకులు ఎన్నుకునే బతికే అటువంటి పదార్థాలు కబడికాల ఛాన్స్తో ఇచ్చిన మనం మనం. కనుక ఈ రాజకీయంలో నిలబడే వారు ప్రతి ఒక్కరిని కూడా హిందువా కాదా అని ఆచరించి అలా చూసి వారిని ఎన్నుకుంటే మన దేవాలయాలు బాగుపడతాయి. ముఖ్యంగా అదేవిధంగా అందరికి తెలియజేయడం సామూహిక చాలా వచ్చారు, చెప్పే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి మన మక్కకు పోవాలంటే మనకు స్థానం ఉన్నదా? స్థానం ఉందా మక్కకు పోవాలంటే? లేదు కదా, లేదు. మరి మా తిప్పుకోవాలంటే అందరికి స్థానం ఉన్నది. చూడండి ఎట్లున్నది. వాళ్ళకొక రాజకీయం, మనకు రాజ్యం. రాజ్యాంగం వేరే రాయలే కదా, ఒకే విధంగా ఉంది కదా. ఏ చర్చికైనా పోతామా? మరి మన వాళ్ళు కృష్ణ క్షేత్రానికి ఎందరో వస్తుంటారు, పాస్టర్ కూడా వస్తుంటారు. పాస్టర్స్ ఎందుకు క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ పెరిస్తున్నారు కాబట్టి వాళ్ళు నోటి వేసుకోరు, బొట్టు పెట్టుకోరు. చూడండి, అటువంటి వాళ్ళను ఎవరని మనము హైందవులన్నా కాదు. అందుకు ఆలోచించండి. ప్రతి దేవాలయంలో హిందువులు ఉండాలి, మొత్తము అక్కడ ఉన్న ఉద్యోగస్తులంతా హిందువులు ఉండాలి. రాజకీయం మాత్రము మన దేవాలయంలో ఉండకూడదు. ఇంతకు ముందు మన మాత చెప్పారు కాబట్టి మనకే సర్వాధికారాలు ఉండాలని తెలియజేస్తున్నాను. ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటిలో హిందూ మతం గురించి సాటింపు చేయండి. హిందూ అంటే హిందూ మహాసముద్రం ఎంత పెద్దదో అంత పెద్ద మతం మనది. హిందూ మహాసముద్రం అంతులేంది.
శాంతి.